రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1966వ సంవత్సరంలో ఆస్తిపరులు అనే చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ రచించినటువంటి గీతానికి శ్రీ కెవి మహదేవన్ గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు వేట కోసం వచ్చిన ఒక కుర్రవాణ్ణి వెక్కిరిస్తూ ఒక పల్లెటూరి పిల్ల పాడిన హుషారైన పాట. ఈ పాట ఆ రోజుల్లో ఎంతెంతో ప్రజాదరణ పొందిన పాట. అటువంటి చక్కని పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
సోగ్గాడే చిన్నినాయన ఒక పిట్టనైనా కొట్టలేడు సోగ్గాడు. సోగ్గాడి చిన్ని నాయన ఒక పిట్టనైనా కొట్టలేడు సోగ్గాడు సోగ్గాడు. కట్టె తుపాకెత్తుకొని కట్ట మీద నడుస్తుంటే కాలు జారి పడ్డాడి సోగ్గాడు. కట్టె తుపాకెత్తుకొని కట్ట మీద నడుస్తుంటే కాలు జారి పడ్డాడి సోగ్గాడు. పగటి వేషగాళ్ళల్లి పల్లెటూళ్ళు తిరుగుతుంటే, పగటి వేషగాడల్లి పల్లెటూళ్ళు తిరుగుతుంటే కుక్క పిల్ల భవ్వంది, హై పడుచు పిల్ల పక్కుమంది. సోగ్గాడి చిన్ని నాయన ఒక పిట్టనైనా కొట్టలేడు సోగ్గాడు సోగ్గాడు. కళ్ళజోడు వేసుకొని కళ్ళకోటు తొడుక్కొని పిల్ల కాలికొచ్చాడి సోగ్గాడు. కళ్ళజోడు వేసుకొని కళ్ళకోడు తొడుక్కొని పిల్ల గాలికొచ్చాడి సోగ్గాడు. చిట్టి వలస వాగు కాడ పిట్ట తుర్రు మంటేను, చిట్టి వలస వాగు కాడ పిట్ట తుర్రు మంటేను, బిక్కముగా మీసాడు, హై చుక్కలంక చూశాడు. సోగ్గాడి చిన్ని నాయన ఒక్క పిట్టనైనా కొట్టలేడు సోగ్గాడు సోగ్గాడు. మూతి మీసం కొరుక్కొని బోసి మొహం పెట్టుకొని ఆట కోసం వచ్చాడు సోగ్గాడు. మూతి మీసం కొరుక్కొని బోసి మొహం పెట్టుకొని ఆట కోసం వచ్చాడు సోగ్గాడు. బుల్లి దొర వచ్చినని కుక్క పిల్ల ఎక్కిరిస్తే, బుల్లి దొర వచ్చినని కుక్క పిల్ల ఎక్కిరిస్తే ఎర్రి మొహం వేశాడు, హై మిర్రి మిర్రి చూశాడు. హాయ్ సోగ్గాడి చిన్ని నాయన ఒక పిట్టనైనా కొట్టలేడు సోగ్గాడు. సోగ్గాడి చిన్ని నాయన ఒక పిట్టనైనా కొట్టలేడు సోగ్గాడు సోగ్గాడు. సోగ్గాడి చిన్ని నాయన ఒక పిట్టనైనా కొట్టలేడు సోగ్గాడు సోగ్గాడు.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యంలాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు ధన్యవాదాలు. మీ ప్రోత్సాహానికి కృతజ్ఞతలు. శుభమస్తు. స్వస్తి.